Hello, welcome to our channel. అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డి గారు హైదరాబాద్ వెళ్ళి బెంగళూరుకి వారు చేరుకున్నారు. కానీ పచ్చ గొట్టాలు, పచ్చ మీడియా ఇంకా మోస్తూనే ఉన్నారు జగన్మోహన్ రెడ్డి గారిని, అలాగే జగన్మోహన్ రెడ్డి గారి పర్యటనను. ఏమిరా మీ బాధ? నేను చెప్పాను కదండి, ప్రతి ఒక్క పచ్చ కుక్క బయటకు వస్తుంది, మొరుగుతాది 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 అని. ఇంకా నాన్ స్టాప్ మురుగుడే మురుగుడు. మా ఎల్ముండలగాడు, వెంకటకృష్ణ, వాడు వీడు అందరు మురుగుతున్నారు. టైం లేదు ఇప్పుడు, నేను చేసినా కానీ అప్లోడ్ చేయలేను ఈ రాత్రికి, కాబట్టి రేపు మాట్లాడతా దాని గురించి. అంతకంటే ముందు ఈ వర్లే రామయ్య అని చెప్పేసి ఒక వ్యక్తి ఉంటాడు తెలుగుదేశంలో, అప్పుడప్పుడు ప్రత్యక్షం అవుతుంటాడు. ఏదో ఇంకా మెడలో ఒకటి ఏదో ఏదో వేసుకుంటాడు, వేసుకొని ఇంకా అసలు ఏదో లెక్చర్ ఇచ్చేవాడిలాగా కనిపిస్తుంటాడు. మళ్ళీ ఏం స్టఫ్ ఉండదు, మ్యాటర్ ఉండదు. కానీ ఎందుకు తినబోతూ రుచి ఎందుకు? ఒకసారి ఏం మాట్లాడుతున్నాడో వినండి. ఇందాక మన వీడియో కింద కామెంట్ కూడా ఒక సోదరుడు పెట్టాడు, అన్నా పాపం ఆ వర్లే రామయ్య ఒర్లుతున్నాడు చూడు అని చెప్పేసి. ఒకసారి చూద్దాము, మనం చెప్పాల్సింది మనం చెప్తాం.
అందులో రఫ రఫ అంటే ఎన్నికలు ఉంటాయి. అప్పటికి ఐదు సంవత్సరాలు గడిచిపోతుంది, ఇరవై ఇరవై తొమ్మిది ఎన్నికలు ఉంటాయి.
ఓకే.
అప్పుడు వాళ్ళు పోటీ చేస్తారు, తెలుగుదేశం పార్టీ కూటమి కూడా పోటీ చేస్తుంది. వాళ్లకు అంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్, నూట డెబ్బై ఐదు టోటల్ కనుక అందులో సగం ఎనభై ఎనిమిది.
ఓకే.
మ్యాజిక్ ఫిగర్ దాటిన తర్వాత గంగమ్మ జాతరే. రఫ రఫ అంటే నరుకుతారు. గంగమ్మ జాతరలో పొటేళ్ళని బలిస్తారు కదా, గంగమ్మ జాతరలో పొటేళ్ళని బలిచ్చినట్టు రఫ రఫ ఎనభై ఎనిమిది దాటితే సార్, పాత్రికేయ సోదరులారా, అయ్యా సిబిఐ న్యాయమూర్తి గారు, అయ్యా న్యాయ వ్యవస్థలో ఉన్న పెద్దలారా, అయ్యా high court chief justice, supreme court ప్రధాన న్యాయమూర్తి గారు, మీ అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి కోరుతున్నా, ఏమిటి సార్ ఇది?
ఓకే, చెప్పు. okay, ఓకే.
ఏమి చేయబోతున్నారు సార్ జగన్మోహన్ రెడ్డి గారు? రాష్ట్రాన్ని ఎలా బలి తీసుకోబోతున్నాడు సార్ జగన్మోహన్ రెడ్డి గారు? ఇరవై ఇరవై తొమ్మిదిలో రఫ రఫ ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతరే. అది ఈరోజు చూపించారు సార్ అక్కడ, ఇది వీడియో ఉంది కదా, ఆ పెట్టు వీడియో చూపించు, అదిగో చూడండి, ఎయిర్పోర్ట్ దగ్గర, బేగంపేట ఎయిర్పోర్ట్ దగ్గర రసు, అదిగో ఫోటో. ఇరవై ఇరవై తొమ్మిదిలో రఫా రఫా ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగర్ దాటితే గంగమ్మ జాతర, గంగమ్మకి పొట్టేలను బలి ఇచ్చినట్టు తెలుగుదేశం పార్టీ వాళ్ళని నరికేస్తాం, మెడకాయలు కోసేస్తాం, గొడ్డలతో నరుకుతాం. అదే కదా
వీళ్లకు ఎట్లా చెప్పాలనో ఏమో అర్థం కాదండి. రోడ్ల పైన నరికింది వాళ్ళ వాళ్ళు, రషీదును నరికి చంపింది వాళ్ళ వాళ్ళు, చేసిన హత్యలన్నీ వాళ్ళ హయాంలో జరుగుతున్నాయి, కారుతో గుద్దించి చంపింది వాళ్ళ వాళ్ళు. అవన్నీ చాలా తప్పులే కాదు, అవి అసలు తప్పులే కాదు. కానీ ఎవడో ప్లకార్డు పట్టుకుంటే, చిన్నపిల్లోడు ఎవడో ఆకతాయి ప్లకార్డు పట్టుకుంటే అది కూడా ఏందండి, పుష్ప సినిమాలో గంగమ్మ జాతరలో వేట తలలు నరికినట్టు రప్ప రప్ప నరుకుతా అని చెప్పేసి అల్లు అర్జున్ అంటాడు. అది పుష్ప సినిమాలో ఒక డైలాగ్. ఆ డైలాగుల్ని ఇప్పుడు ఎవడైనా సినిమా హీరో డైలాగు చెప్పినప్పుడు పవన్ కళ్యాణ్ ఇట్లా అంటాడని అందరూ మెడలు రుద్దుతారు. చిరంజీవికి ఒక మేనరిజం ఉంటుంది, చేయి చూసావా ఎంత రఫ్గా ఉందో, రఫ్ ఆడిచ్చేస్తా, కొంచెం ఫేస్ లెఫ్ట్ టర్నింగ్ ఇచ్చుకో, రైట్ టర్నింగ్ ఇచ్చుకో, ఇట్లా ప్రతి ఒక్క సినిమాలో ఒక మేనరిజం ఉంటుంది. ఆ టైపులో అల్లు అర్జున్ చెప్పిన దాన్ని ఎవడో పిల్లగాడు ప్లకార్డులు పట్టుకుంటే ఈ వర్లే రామయ్య అయ్యా హైకోర్టు న్యాయమూర్తి గారు, అయ్యా సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారని నారప్ప సినిమాలో వెంకటేష్ రేంజ్లో అరుస్తూ ఏమంటున్నాడండి, జగన్మోహన్ రెడ్డి చంపేస్తాడంట, జగన్మోహన్ రెడ్డి ఇది చేస్తాడంట, జగన్మోహన్ రెడ్డి అది చేస్తాడంట. వారి నీ డ్రామాలు వర్లే రామయ్య, నువ్వు వర్లుతావని తెలుసు కానీ మరీ ఇంతగా వర్లుతావని మాకు తెలుసు రామయ్య. ఏదో ఇప్పుడు నువ్వు మెడలో ఏదో కండువా వేసినావు, వెనకల నాలుగు ఏవో ఆ సుట్టేసిన జెండాలు పెట్టుకున్నావు, కనీసం అంటే కనీసం వర్లే రామయ్య, మాట్లాడేదానికి మీనింగ్ ఉండాలా లేదా? ఇంత భయం ఎందుకు, ఇంత భయం ఎందుకు? ఇప్పుడు for every action there is equal and opposite reaction అని చెప్పేసి నేను కాదు న్యూటనే చెప్పినాడు. మీరు రోడ్లపైకి వచ్చి నరికినారు, మీరు కార్లతో గుద్ది చంపించినారు, మీరు చేయాల్సిన దరిద్ర పనులన్నీ చేస్తున్నారు. చేసేది మీరు, మళ్ళా మేము చేసిన పనులకు రియాక్షన్ ఉంటుందేమో చూడండి సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు, హైకోర్టు న్యాయమూర్తి గారు, డీజీపీ గారు, ఎస్పీ గారు అంటే మిమ్మల్ని ఎవరు చేయమన్నారు, మిమ్మల్ని ఎవరు రెచ్చగొట్టమన్నారు? ఒకటైతే ఖచ్చితంగా నేనైతే చెప్పగలనండి, ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్త బాగా కసి మీద ఉన్నారు. ఇంకా ఇంతకు రెండింతలు మేము పనిచేస్తామనే కసి మీద ఉన్నారు. ఆ కసికి కారణము, ఆ కోపానికి కారణము వాళ్ళు అధికారాన్ని చేతిలో తీసుకుని ప్రతి ఒక్కడి మీద మాట్లాడినోడి మీదంతా కేసు. ఈరోజు ఎల్ముండ్ల గారు చెప్తున్నాడు, అది రేపు చేస్తా దాని గురించి. ఏమంటున్నాడంటే అసలు రేవంత్ రెడ్డిని ఎవరో కామెంట్ చేసినట్టు, రేవంత్ రెడ్డిని కామెంట్ చేయాల్సిన అవసరం మాకే ఉంది. రేవంత్ రెడ్డి తలుచుకుంటే అందరినీ లోపల జైల్లో పెడతాడంట. అంటే ఇంక జైల్లో పెట్టడమేనా రంగా, ఇంక జీవితం అంతా అంతేనా, జైల్లో పెట్టడమేనా? అంటే ఒక న్యూస్ యాంకరు వాడొచ్చేసి చట్టాలని చేతుల్లోకి తీసుకొని అందరినీ లోపల పెట్టేయండి, జైల్లో పెట్టేయండి అంటే అంటే అంత సరదా అయిపోయిందండి వీళ్ళకి. ఇంకా కసి ఎందుకు పెరగదు?
అందుకే పోస్టర్లు బయటకు వస్తాయి. రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఎనభై ఎనిమిది మ్యాజిక్ ఫిగరు దాటగానే రప్ప రప్ప అన్నాడు. ఇంకా రప్ప రప్ప అంటే వాళ్ళు ఎక్కడ పోస్టర్లో గంగమ్మ తల్లి జాతర రప్ప రప్ప అనలేరు, రప్ప రప్ప అని వాళ్ళు అన్నారు. ఎవడో పిల్లగాడు జగనన్న లాస్ట్ టైము నాకు తెలిసి మన పల్నాడు పర్యటనకు పోయేటప్పుడు ఎవడో పిల్లగాడు రప్ప రప్ప అని, వాడు ఎవడు, వాడు మళ్ళీ తెలుగుదేశం వాడే అంట. వాడు జగనన్న మీద అభిమానంతో వాళ్ళ ఇంట్లో అంత తెలుగుదేశం ఉన్నా నేను జగనన్న అభిమాని అని వాడు ఆ ప్లకార్డు తీసుకొచ్చాడు అబ్బా ఫస్ట్. అది ఎందుకు తెచ్చినాడో వానికి తెలియదు. ఏదో ఒక వంద రూపాయలు ఇస్తే ప్లకార్డులు ఇస్తారు, పట్టుకొని వచ్చినాడు. ఏది మళ్ళా వంద రూపాయలు వైసీపీ వాళ్ళు ఇచ్చేది కాదు, షాప్ వాడికి ఇస్తే వాడు ప్రింట్ ఇస్తాడు. ఒక వంద రూపాయలు నూట యాభై రూపాయలు ఏమో ఉంటాయి కదా పోస్టర్ ప్రింటింగ్కి. వాడు తీసుకొచ్చి రప్ప రప్ప అని పెట్టాడు. దాన్ని ఎవరో ఆ విలేకరులు జగనన్న అడిగినాడు, ఏందబ్బా రప్ప రప్ప, ఏం పిల్లోడు అంటే ఏముంది లేబ్బా, ఏం సినిమా డైలాగే కదా అని జగనన్న అన్నాడు. ఇంకా దాన్ని పట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు రప్ప రప్ప నరుకుతాడంట నరుకుతాడంట. ఒర్లే రామయ్య, రొంతైనా బుద్ధి బుర్ర ఉండాలి రామయ్య. నీవు ఎంత, నీకు అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు వయసు ఉన్నట్టుంది. పిల్లోని కంటే కానఘట్టంగా నువ్వు ప్రవర్తిస్తుంటే సుప్రీంకోర్టు జడ్జిని హైకోర్టు జడ్జిని ఎప్పుడు అడగాల నువ్వు? రసీదులు నరికి నరికి చంపినారయ్యా, మా హయాంలోనే చంపినారయ్యా, మా ప్రభుత్వానికి చేత కాదయ్యా, మా ప్రభుత్వం దరిద్ర ప్రభుత్వమయ్యా, కందుకూరులో కారుతో గుద్ది చంపినారయ్యా, హైకోర్టు న్యాయమూర్తి గారు, సుప్రీంకోర్టు న్యాయమూర్తి గారు రక్షణ చూడండి అయ్యా, మా తెలుగుదేశానికి మా కుటుంబ ప్రభుత్వానికి ఏమి చేత కాలేదయ్యా, మీరు వచ్చి కలగజేసుకోండి అయ్యా అని ఇన్సిడెంట్స్ జరిగిన వాటి గురించి నువ్వు మొరపెట్టుకోవాలి కదా వర్లే రామయ్య. నువ్వు ఇట్లా వచ్చేసి వర్లుతా వర్లుతా అంటే మళ్ళీ ఎవడో ప్లకార్డు పట్టుకుంటే దానిని కూడా జగన్మోహన్ రెడ్డి గారికి ఆపాదించడం. బా ఈ రోజు నేను ఒకటైతే హ్యాపీగా ఫీల్ అయినండి. ఏడ్చి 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 పచ్చ కుక్కలు మామూలుగా ఏడ్చలే చూడు, అక్కసు అసూయ, ఏంద్రా స్వామి జనాలు ఏంది ఇంత క్రేజ్ ఏంది అని మామూలు ఏడుపు కాదు. ఇంకా వెంకటకృష్ణ గురించి, ఇంకా సామిగాడి గురించి, ఈరోజు రాత్రికి సామిగాడి గురించి పెట్టకపోతే వాడు హ్యాపీగా నిద్రపోతాడు, అమ్మయ్య ప్రదీప్ నా గురించి పెట్టలేదని. వస్తారే రేపు వస్తా, తకిట తకిట తకదిమి తకదిమి.